హాయ్ అండి. ఈరోజు సేమియా కేసరి తక్కువ టైంలో పర్ఫెక్ట్గా రావాలంటే ఏ విధంగా ప్రిపేర్ చేసేసుకోవాలో చూసేద్దాం. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు నేను చెప్పే మెజర్మెంట్ ఉపయోగించి ఒకసారి సేమియా కేసరి చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చూసారు కదా, జ్యూసీ జ్యూసీగా చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. పిల్లలు కూడా ఇష్టంగా అయితే తింటారు. ఇంకా ఆలస్యం లేకుండా తయారీ విధానంలోకి వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని 2 స్పూన్ల నెయ్యి అయితే వేసుకోవాలి. నెయ్యి హీట్ ఎక్కాక మనం ముందుగా కట్ చేసేసుకున్న జీడిపప్పులను కూడా వేసేసుకోవాలి. జీడిపప్పులు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ నెయ్యిలోనే మనం బాదం పప్పులను కూడా వేయించుకుందాము. బాదం పప్పులు కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ బండిలోనే 2 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకోవాలి. ఒక కప్పు వరకు సేమియాను కూడా వేసేసుకుందాము. ఇప్పుడు ఈ నేతిలో సేమియాని అయితే ఫ్రై చేసేసుకోవాలండి. మంటనైతే హైలో పెట్టేసేసుకొని ఫ్రై చేసేసుకోకూడదు. సిమ్లో పెట్టేసేసుకొని మంచిగా అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ సేమియాని వేరొక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. ఇప్పుడు అదే బాండీలో 2 కప్పుల వరకు వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్ అయితే బాయిల్ అయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసేసుకున్న సేమియాని కూడా వేసేసుకోవాలి. ఈ వాటర్లో సేమియా అయితే మంచిగా కుక్ అవ్వాలి. ఈ సేమియా కుక్ అవటానికి 10 to 15 minutes అయితే టైం పడుతుంది. సేమియా ఉడికిందో లేదో తెలియాలంటే మనం ఇప్పుడు చేత్తో ఈ విధంగా అంటే తెలుస్తుంది. చూసారు కదా, ఈ విధంగా సేమియా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ కప్పు వరకు షుగర్ని అయితే వేసుకోండి. షుగర్ వేసుకున్నాక ఒకసారి అయితే ఈ విధంగా కలిపేసేసుకోవాలి. షుగర్ అయితే మెల్ట్ అయ్యాక కొంచెం జ్యూసీ జ్యూసీగా వచ్చింది, చూసారు కదండి. షుగర్ని వేసుకున్నాక ఒక 5 మినిట్స్ వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ఇలాచీ పౌడర్ని అయితే వేసుకుందాము. ఇలాచీ పౌడర్ని కూడా వేసుకున్నాక ఒకసారి అయితే కలిపేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం ఫుడ్ కలర్ని అయితే వేసుకుందాము. ఫుడ్ కలర్ని కూడా వేసుకున్నాక ఒకసారి అయితే మంచిగా కలుపుకోవాలి.
ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకున్నాక ఒకసారి అయితే ఈ విధంగా కలిపేసుకోవాలండి. ఈ సేమియా కేసరి అనేది గట్టిగా ఇష్టపడే వాళ్ళు ఒక 2-3 మినిట్స్ అయితే ఉంచుకోవాలి. అలా కాకుండా కొంచెం లిక్విడ్గా ఇష్టపడే వాళ్ళైతే ఈ టైంలో ఆపేసేసుకుంటే సరిపోతుందండి. ఈ సేమియా కేసరి అనేది ఆరిపోగానే కొంచెం గట్టిపడిద్దండి. అందుకని నేనైతే ఈ విధంగానే స్టవ్ అయితే ఆపేసేసుకున్నాను. అంతేనండి, చాలా ఈజీగా సేమియా కేసరి అయితే ప్రిపేర్ చేసేసుకున్నాము. పండగలప్పుడు కానీ, సడన్గా ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు కానీ అప్పటికప్పుడు వెంటనే ఈ విధంగా సేమియా కేసరి అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనిపైన ఫ్రై చేసేసుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకుందాము. ఇప్పుడు నేను చెప్పిన మెజర్మెంట్స్తో అయితే ఒకసారి ట్రై చేయండి. సేమియా కేసరి అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.